Hi friends, welcome to our G S W S service channel. As a digital assistant సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. అలాగే నేను నేను వర్క్ చేసే సచివాలయంలో ఆధార్ సెంటర్ కూడా ఉందండి. సో ఆధార్ సర్వీసెస్ కూడా మనం చాలా వరకు మనం మన ఫోన్లోనే చేసేసుకోవచ్చు. చాలామందికి అంటే ఈ మన ఫోన్లోనే చేసుకోవడం తెలియకపోవడం వల్ల ఆధార్ సెంటర్స్లో కానీ మీ సేవా సెంటర్స్లో కానీ గంటలు గంటలు వెయిట్ చేసి అక్కడ చేయించుకొని ఎక్స్ట్రా మనీతో చేయించుకొని చూస్తూ ఉంటారు. మనము కొన్ని కొన్ని సర్వీసెస్లు అనేవి మన ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు, అలాగే ఫోన్లోనే అప్లై చేసుకోవచ్చు, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం అది ఎలానో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయాలి. దానిలో U I D A dot G O V dot in అని టైప్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ అలా ఆధార్ సైట్ ఇలా ఓపెన్ అవుతుంది, ఈ వెబ్సైట్. దీనిలో welcome అని ఇంగ్లీష్ అని ఉంటుంది కదా, దాని మీద టైప్ దాని మీద క్లిక్ చేయండి. ఇది ఆధార్ హోమ్ పేజ్ అన్నమాట. దీనిలో ఇక్కడ మై ఆధార్ అని ఉంది కదా, ఈ ఆధార్ దగ్గర క్లిక్ చేస్తే ఇలా ఈ ఆధార్ సర్వీసెస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. Update update your Aadhaar, document update, check Aadhaar update status, update demographics data and check status, enrolment and update forms, Aadhaar enrolment and update charges, Aadhaar update history, update Aadhaar at enrolment update center, check Aadhaar status, download Aadhaar, order or Aadhaar P V C P V C card, check Aadhaar P V C card status, verify Aadhaar number, verify email mobile number. ఈ సర్వీసెస్ అన్నీ మనము ఫోన్లోనే చూసుకోవచ్చు, ఫోన్లోనే అప్లై చేసుకోవచ్చు కూడా. అలాగే అప్లై చేసుకున్న దాన్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. మన ఫోన్లో మన యొక్క ఆధార్కి ఏ నెంబర్ లింక్ అయ్యింది, ఫోన్ నెంబర్, అలాగే మన యొక్క ఆధార్కి ఏ నెంబర్ ఏ ఈమెయిల్ ఐడి అనేది లింక్ అయ్యింది అనేది మనం ఈ విధంగా మన ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు అండి. Verify mobile number, Aadhaar verify mobile number or Aadhaar verify email number, email I D అని ఉంది కదా, రైట్ సైడ్ కొంచెం ఇక్కడ ఉంది చూడండి. ఇది క్లిక్ చేస్తే ఇప్పుడు login to Aadhaar via O T P అని ఉంది కదా, ఇక్కడ మనం ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. కింద క్యాప్చా ఎంటర్ చేయాలి. ఈ క్యాప్చా ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు లాగిన్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన రైట్ సైడ్లో ప్రొఫైల్ కూడా ఉంది కదా, అది ఎవరైతే ఆధార్ ఉందో ఆ నెంబర్ యొక్క ప్రొఫైల్ అనమాట. దీనిలో ఆల్రెడీ వీళ్ళు ఆధార్ అప్డేట్, డాక్యుమెంట్ అప్డేట్ ఇవన్నీ చేసుకొని ఉన్నారు. సో ఇవన్నీ కింద వస్తాయి అన్నమాట.
క్యాప్చర్ ఎంటర్ చేస్తే మీ యొక్క మీరు చెప్పిన ఆధార్ నెంబర్ అనేది ఆధార్కి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటే ఇక్కడ లింక్డ్ సక్సెస్, ఆల్రెడీ లింక్ అయి ఉంది, ఈ నెంబరే లింక్ అయిందని ఒక రిక్వెస్ట్ వస్తుంది. అలాగే పక్కన ఇలా వచ్చింది చూడండి, the mobile number you have entered is already verified with our records, అంటే ఆ నెంబరే మీ యొక్క ఆధార్కి లింక్ అయింది అని. నెక్స్ట్ వెరిఫై ఈమెయిల్ అడ్రస్, మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి, అలాగే ఈమెయిల్ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు నేను ఆల్రెడీ చేశాను చూడండి. దీనిలో ఏంటంటే నేను ఈమెయిల్ ఐడి రాంగ్ ఇచ్చాను, అంటే వేరే ఈమెయిల్ ఐడి ఇచ్చాను. వేరే ఈమెయిల్ ఐడి అవ్వడం వల్ల ఇక్కడ మెసేజ్ ఆల్రెడీ వచ్చింది. ఏమని వచ్చింది, ఈ ఈమెయిల్ ఐడి అనేది రాంగ్ ఉంది అని, అంటే నా యొక్క ఆధార్కి ఆ ఈమెయిల్ ఐడి అనేది లింక్ అవ్వలేదు. ఈ విధంగా మన యొక్క ఫోన్లోనే మనకి మన ఆధార్కి ఏ నెంబర్ లింక్ అయ్యింది, ఏ ఏ ఈమెయిల్ ఐడి లింక్ అయ్యింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.